ఇక్కడ వచ్చిన భక్తులందరూ బాబాని మనస్ఫూర్తిగా మొక్కి వాళ్ళ ఎఫర్ట్స్ అని పెట్టినాక ఆ కోరిక తీరడానికి ఇక్కడికి వచ్చి 108 ప్రదక్షిణలు చేసి ఆ కోరిక తీరినాక 108 ప్రదక్షిణలు చేస్తారు. ఈ కోరిక కూడా ఆల్మోస్ట్ వీళ్ళకి 15 రోజులలో తీరుతుందని చెప్పి నేను విన్నాను ఇది. సో ఇదే కాకుండా ఇంకా చాలా అంటే చాలా ట్రూత్ అనేది చాలా చూసామన్నమాట. ఇక్కడ మేము అనుభవించాము. చాలామంది కమిటీ మెంబర్స్ కూడా చూశారు, భక్తులు కూడా చూశారు. ఇక్కడ ఉన్న భక్తులు కూడా చాలా నమ్మకంతో వచ్చి బాబాని మొక్కిపోతుంటారు. ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఈ 108 ప్రదక్షిణాలు కాకుండా కూడా ఎవరికైనా ఇంట్లో వాళ్ళకి కానీ ఎవరికైనా ఆరోగ్యంలో ఏ సమస్యలు ఉన్నా సరే ఇక్కడ బాబా దగ్గరికి పొద్దున్నే వచ్చి తేనాభిషేకం చేసుకుంటారు. చేసుకున్న తర్వాత నెక్స్ట్ వారం రోజుల్లో కానీ నెల రోజుల్లో కానీ వాళ్ళకి ఏదైతే ఆరోగ్య సమస్య ఉన్నదో అది ఇమీడియట్గా తీరుతున్నది. అంటే ఇది భక్తులనే కాదు, నేను పర్సనల్గా కూడా అదేంటి ఎక్స్పీరియన్స్ అయినాను. మా ఇంట్లో వాళ్ళకి కానీ ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినా మా అబ్బాయికి కానీ మేము ఇమీడియట్గా వచ్చి మేము ఇక్కడ ఒకసారి తేనాభిషేకం చేస్తాం మార్నింగ్ పూట. చేయించగానే అట్లీస్ట్ ఒక 2-3 డేస్లో మాకు రిజల్ట్ అనేది తెలిసిపోతుంటుంది ఇమీడియట్.